సంక్రాంతి సందడంతా హీరోలదే అంటున్నారు. కానీ ఈ పండుగకి గ్లామర్ క్వీన్స్ మధ్య కూడా పోటీ పోటెత్తేలా ఉంది. ఐదుగురు హీరోయిన్లు 4 సినిమాలతో పోటీ పడుతున్నారు. నలుగురు హీరోల మీదే భారీగా ఆశలు పెట్టుకున్నారు.
శ్రీలీల భగవంత్ కేసరి హిట్ తర్వాత వరుస ఫెయిల్యూర్స్ ఫేస్ చేసింది. అందుకే తన ఫేట్ మార్చే మూవీగా గుంటూరు కారం మీదే ఆశలు పెట్టుకుంది. మహేష్ క్రేజ్ ఇమేజ్ మీదే ఈ హీరోయిన్ మార్కెట్ మైలేజ్ ఆధారపడి ఉంది. ఇక శ్రద్ధా శ్రీనాథ్ ఎప్పుడో జోడీ, జెర్సీ మూవీస్తో తెలుగు తెర మీద మెరిసింది. నానితో జోడీ కట్టి జెర్సీతో హిట్టు మెట్టెక్కిన తనకి టాలీవుడ్లో మంచి ఫలితాలే చూసినా తను మాత్రం తమిళ, మలయాళ సినిమాలతోనే ఇంతకాలం సరిపెట్టుకుంది. జెర్సీ తర్వాత మళ్లీ శ్రద్ధా శ్రీనాథ్ తెలుగులో వెలుగుతోంది సైంధవ్ మూవీతోనే. మధ్యలో జోడీ అంటూ ప్రయోగం చేసి చేతులు కాల్చుకున్న తను సైంధవ్తో సంక్రాంతి సెంటిమెంట్నే టార్గెట్ చేసింది. తన ఫేట్ మార్చుకునేందుకు విక్టరీ స్టార్ సాయం తీసుకుంటోంది. ఆషికా రంగనాథ్ అమిగోస్తో టాలీవుడ్లో సందడి చేసింది. కానీ కాలం కలిసి రాలేదు. ఇప్పుడు నా సామిరంగా అంటూ కింగ్ నాగార్జునతో కలిసి దండెత్తుతోంది. మాస్ మూవీతో ఫేట్ మార్చుకునే ప్రయత్నం చేస్తోంది. అమృత అయ్యర్ కూడా తెలుగులో రెడ్, అర్జున ఫల్గుణ అంటూ ప్రయోగాలు చేస్తుంది. కానీ ఫేట్ మారలేదు. ఇప్పుడు ఏకంగా హనుమాన్ అంటూ పాన్ ఇండియా రేంజ్లో దండెత్తుతోంది. తన తలరాత మార్చుకునేందుకు భారీ సపోర్టుతోనే దూసుకొస్తోంది.